అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాడ నీకు మీది కవర్ కూడా అన్నీ దొరుకుతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కాదు, కొంచెం ఇటు రావాలి.
ఓకేనా? మాట్లాడరా దగ్గర తీసుకురా, జూమ్ అవుట్.
బాబు
ఈరోజు
బాక్స్ పెట్టాయా? బాక్స్ వాయిస్ బాక్స్ పెట్టి.
వాయిస్ ఇస్తలేడు.
ఈరోజు మన టీవీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా గుద్ది గుద్ది సంపవట్టే జానపద గీతాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ పాట చిత్రీకరణకు కొదురుపాక గ్రామ సభ్యులు నటించి సహకరించినందుకు మరియు గ్రామ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలతోటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాట లోపల నటించి నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, మరి ఈ గ్రామం లోపట అన్ని విధాల సహకారం అందించి మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ పాట తీయడానికి కారణం Telangana YouTubers Welfare Association వ్యవస్థాపక ఉపాధ్యక్షులు మరియు పసిలేటి సదయ్య వారి ఆధ్వర్యం లోపట మామ ఈ పాట మన గ్రామం లోపల చేద్దాము, చాలా బాగుంటుంది అని ముందుకొచ్చి ఈ పాట చిత్రీకరణకు ముందుకొచ్చినందుకు నేను ప్రత్యేకించి నా తరపున వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కమిటీ సభ్యులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి మరియు జనరల్ సెక్రటరీ మన నీలి శ్రీకాంత్ మరియు వెంకటేష్ గారు జాయింట్ సెక్రటరీ మరియు జయదేవ్, మరి ఆ రోజు వచ్చిన ఆకుదారి వెంకటేష్ గారికి మరియు మా రామన్న గారికి, ఆ రోజు వచ్చిన యూట్యూబ్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకు, మరి ఆ రోజు మాకు పాట తీసేంతసేపు నిరీక్షించి ఇక్కడ మాకు సహకరించిన ఈ ప్రజలకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ పాట చిత్రీకరణకు పూర్తిగా సహకారాలు అందించి ఒక కుటుంబ సభ్యుల్లాగా మాకు సహకరించినందుకు మా అన్న ఈ కుటుంబ యజమాని ఈ పాటకు పూర్తి ఏమన్నా మాకు వాళ్ళకు అభినందనలు తెలపాలంటే వాళ్ళకి అన్ని విధాలా సహకరించి ఈ పాట తీయడానికి సహకరించారు. ఆ తల్లికి, ఆ అక్కకు, ఆ అన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి వాళ్ళ కుటుంబం లోపల ఇంక ఇట్లా ఆ కళాకారులను ప్రోత్సహించి
బాబాయ్ రంగచారి
ఇంకా ప్రోత్సహించి కళాకారులను ప్రోత్సహించే విధంగా వారు అందరికీ సహకారాలు అందించాలి.
ఇక్కడ ఉన్నారు.
మరి రంగాచారి, మరి
సురేష్, శంకరు, శేఖరు,
రంగాచారి, సురేష్, శంకరు, శేఖరు,
మహేందరు, ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ మహేందరు.
మహేందరు
ఫోన్ సైలెంట్ పెట్టి ఫస్ట్. నన్ను ఎక్కడున్నారు?
చాలామంది సహకరించారు. మరి ఈ చిత్రంలో కూడా నటించిన మన అయ్యవారు గురుమూర్తి
ఎక్కడున్నారు? ఇంట్లో ఉన్నారా?
వెళ్ళిపోయిండా అన్న ఇట్రా. ఇంకా మరి చాలామంది ఈ పాట లోపల నటించారు, వాళ్ళ పేర్లు తెలియదు. సర్పంచ్ సాగర్రావు, చాలా మంది ఈ పాట లోపల
థౌజండ్.
మరి అయ్యవారు గురుమూర్తి గారు, ఇంకా చాలామంది అవ్వలు, తాతలు, బాపు వయసున్న వాళ్ళు, వృద్ధులు ఎంతోమంది సహకరించి దీనికి పాట చిత్రీకరించి మద్దతు చేసిండ్రు. వాళ్ళ ప్రేమకు వారు అంతే ప్రేమతోటి నటించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలుసుకుంటాను. అన్న మీ పేరు? శంకర్. శంకర్ అన్న కూడా చాలా కీలక పాత్ర పోషించిండు. ఇంకా చాలామంది ప్రతి ఒక్కరు కూడా ఈ పాట ఇంత మంచిగా రావడానికి శాయశక్తుల కృషి చేసి నటించి జీవం పోసిండ్రు.
బాబు కూడా వచ్చిండు, ఆయన కూడా అటు వచ్చిండు.
ఈ అవకాశాన్ని కల్పించినందుకు మరొక్కసారి ఈ గ్రామ ప్రజలకు, మరి ఈ సర్పంచ్, ఉప సర్పంచ్కి మరియు ఇందులో నటించిన నటీనటులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికి
ఇట్లనే మీ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కళాకార్, జై జై కళాకార్.
ఇక్కడ ఉంది, స్కాన్ చేస్తే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది.
ఇక్కడ మన ఛానల్ ఎవరన్నా చూడాలనుకుంటే ఇక్కడ మన పోస్టర్ లోపల అది స్కైనర్ ఉంటుంది. ఆ స్కైనర్ చూస్తే మనకు పాట డైరెక్ట్ వస్తుంది. దాన్ని చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని గూగుల్లో పోయి సబ్స్క్రైబ్ చేయాలి.
గూగుల్లో పోయి, గూగుల్లో కాదు కాదు
ఫోన్పేలో స్కాన్ చేసినా వస్తుంది.
వస్తుంది కానీ ఫోన్పేలో అది అది రాంగ్ అవుతుంది.
గూగుల్లో స్కానర్ అని ఓపెన్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే
ఈ ఈ పాట
యూట్యూబ్లో వస్తుంది. క్లిక్ చేయి
దా అల్లుడు తమ్ముడు ఇంకా రేటు రైట్ నాన్న గురుమూర్తి ఇదే ఇలా ఇట్లా
బాబాయ్. ఇంకో బాబాయ్.
జయరే. ఈ పాట ఈ గ్రామ ప్రజలతోటి ఇప్పుడు ఆవిష్కరించబడుతుంది.
ఓపెన్.
అవ్వ ఇట్రా, ఇగే అమ్మ ఇట్రా.
ఆ గురుమూర్తి ఇగో దీని మీద ఆ, ఆ కనబడకుండా అని చెప్తా. ఈ పాట ఇప్పుడు లాంచ్ చేయడం జరుగుతుంది.
స్పీకర్ కలెక్ట్
అత్తే అత్తే.
ఆ బొమ్మ చూపెట్టు.
సౌండ్ పెట్టే.